మన్నించి ఇచ్చిన దయచేసిన గౌరవ బాబు కొంచెం ఫోన్స్ కట్ చేయండి అమ్మా ప్లీజ్. ఇచ్చిన దయచేసిన గౌరవ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా ఇటువంటి రోజు వస్తుంది అని
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
నేను ఏనాడు భావించలేదు. అయితే నేను ఒక నిర్ణయం తీసుకునే ముందు కృపారాణి నాకు దేశానికి పరిచయం చేసిన జిల్లా నా srikakulam district. నేను పుట్టిన జిల్లా, నా మెట్టినిల్లు, నా పుట్టినిల్లు నా srikakulam district. నా జిల్లా ప్రజలకు కృపారాణి ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది అని వారు ఆలోచించే ముందు వివరణ ఇవ్వాల్సిన కనీస బాధ్యత నాకుంది. నేను భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తిని. అటువంటి నేను టూ థౌజండ్ నైన్టీన్లో పార్టీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీలో చేరాను. ఎందుకు చేరాను అంటే the whole Congress team, the whole team was in Y S R Congress party. ఇది నా కుటుంబం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారి తనయుడు, విలువలు విశ్వసనీయత విలువిచ్చిన గౌరవించిన మనిషి నా కుటుంబంలో చేరుతున్నాను. అమ్మ ఒడిలోంచి జారిపడి కేంద్ర మంత్రి స్థాయిలో తమ్ముడు దరికి చేరాను. నేను పార్టీలోకి వచ్చే ముందర ఎవరైతే నాకు పార్టీలో జాయిన్ చేయించారో వారు నాకు ఇచ్చే హామీ ఏంటంటే special representative to A P government at New Delhi, that was at cabinet rank post, మీకు ఇస్తామమ్మా అని తీసుకువెళ్ళారు. కానీ షార్ట్ పీరియడ్ ఎలక్షన్ దగ్గరలో ఒక ఆరు నెలల ముందర నేను జాయిన్ అయ్యాను. సీఎం గారు నాకు చెప్పే మాట ఏంటంటే, కృపమ్మ నీకు తగిన విధంగా నేను గౌరవిస్తానని వారు చెప్పారు. పార్టీలో జాయిన్ అయిన ఒక వన్ మంత్లో, I think it was in March fourteenth two thousand nineteen, గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు, అందరూ ఉన్నారు ఈ వాస్తవాలు. గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు ఫోన్ చేసి, అమ్మ మీకు సీఎం గారు పార్లమెంట్కి కంటెస్ట్ చేయమంటున్నారని వారు చెప్పారు. It was in two thousand nineteen పార్లమెంట్కి కంటెస్ట్ చేయమంటున్నారని చెప్పారు. చెప్తే సార్ సరే రేపు లెవెన్ ఓ క్లాక్ నేను వస్తాను, లోటస్ పాండ్కి వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పాను. నేను పార్టీలో చేరేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కృపమ్మ అని నాకు సంబోధిస్తారు, కొన్ని సందర్భాల్లో అక్క అంటారు చాలా ఆప్యాయంగా. కృపమ్మ నీ నీ బ్రెయిన్లో ఉన్న ఆ ఎక్స్ యూనియన్ మినిస్టర్ అనే చిప్ తీసి పడే, పడిస్తేనే నువ్వు కార్యకర్తల్లో కలిసి మిగతా వాళ్ళలో కలిసి పనిచేయగలవు. ఆ చిప్ నీ బుర్రలో ఉన్నంతకాలం నీకు ఒక ఈగో ఫీలింగ్ వస్తుందేమో అన్నది నా భావన. అనగానే ఆ చిప్ తీసి లోటస్ పాండ్లో నేను పడేయటం జరిగింది. సీఎం గారు తగిన విధంగా గౌరవిస్తానన్నారు. March fourteen two thousand nineteen Rajya Sabha సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఫోన్ చేసి, అమ్మ సీఎం గారు మీకు పార్లమెంట్కి కంటెస్ట్ చేయమన్నారని చెప్పారు. చెప్తే సార్ సరే రేపు మార్నింగ్ నేను మీకు వచ్చి కలుస్తానన్నాను. మరి ఆ తర్వాత అది ఏదైతే నేమ్స్ అనౌన్స్ చేశారో ఆ నేమ్స్ ఇడుపులపాయలో నేమ్స్ అనౌన్స్ చేసినప్పుడు my name was not in that list. But నేను ఏమీ బాధపడలేదు. ఎందుకు వచ్చి ఒక ఐదారు నెలల కాలంలో ఏదో విజయసాయి రెడ్డి గారు అన్నారు, సీఎం గారు చెప్పారు, because of various reasons నా పేరు అక్కడ ఉండి ఉండుండకపోవచ్చు. సీఎం గారు ఒకటే మాట చెప్పారు, చిప్ తీసి పడేయమన్నారు, కార్యకర్తలా పనిచేశారు. పార్టీ ప్రెసిడెంట్ నాకు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో తెలియదు, ఎందుకు తీశారో తెలియదు, ఎందుకు ఇచ్చారో తెలియదు అని నేను ఎందుకు అంటున్నానంటే, ఒక పార్టీ ప్రెసిడెంట్గా నా నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా వేయటం అన్నది it was happened without my knowledge. Any other political పార్టీలో ఒక ఆర్గనైజేషన్లో ఒక పార్టీ ప్రెసిడెంట్ తెలియకుండా మండల వైసీపీలో చేర్చడం నేను ఎక్కడ చూడలేదు. అది హ్యాపెన్ అయింది. అయితే సీఎం గారు నేను కలిసే ప్రతి సందర్భంలో చాలా ఆప్యాయంగా, కృపమ్మ నీకు నేను గౌరవిస్తాను, త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, నేను నీకు ఖచ్చితంగా చేస్తాను. సీఎం గారు మాటలండి ఇవి, నేను నీకు ఖచ్చితంగా గౌరవిస్తాను. You you have a special face in my heart, you have a special face in my heart. నువ్వు నా హృదయంలో ఉన్నావు, మీరు నా హృదయానికి దగ్గరగా ఉన్న దంపతులు. నువ్వు ఆనాడు నేషనల్ పాలిటిక్స్లో కంటే రాష్ట్ర రాజకీయాల్లో ఉండుంటే ఈరోజు జిల్లాలో ఏదో స్థాయిలో నీకు పెట్టుండేదాన్ని అని మాట్లాడారు సీఎం గారు. ఎప్పుడు ఆయనతో కలిసి ఏ సందర్భంలో కూడా నాకు వారు అగౌరవపరిచేది, ఆయన మీద నాకు ఇంకొక థాట్ రాలేదు. నాకు నా తమ్ముడు ఉన్నాడు, అమ్మఒడిలోంచి తమ్ముడు దగ్గరకు వచ్చాను, ఈ అక్కను ఆదుకుంటాడు అనే నేను భావించాను. ఏ రోజు వేరే ఆలోచన అంటూ నాకు రాలేదు. ఈ మాటలన్నీ అనేటప్పుడు కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు, నేను వాళ్ళ నేమ్స్ మీకు ప్రస్తావించాల్సిన కొంచెం వాట్. సో సీఎం గారిని పూర్తిగా నేను నమ్మాను. విలువలు, విశ్వసనీయతకు కట్టుబడిన వ్యక్తి, నాకు గౌరవిస్తారు అని నమ్మాను. మీకు తెలుసు, జనవరి లెవెన్త్ కొన్ని నేమ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాకు సంబంధించిన నేమ్స్ అనౌన్స్ చేశారు. Parliament incharges, M L A incharges announce చేశారు. It was happened on January eleventh. రాజకీయాల్లో ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏం చేస్తుందండి? నాకు నేను ఒక కేంద్ర మంత్రిని, నాకు చెయ్యాలి అంటే ప్రధానమంత్రి పదవి కావాలి. రాజకీయాల్లో ఏం కోరుకుంటారు? పదవైనా కోరుకుంటారు, గౌరవమైనా కోరుకుంటారు. అఫ్ కోర్స్ మీకున్న nobody can satisfy all, no nobody can accommodate all. నేను అన్నది ఏంటంటే మీరు నాకు ఇవ్వలేకపోయారు.
మీరు నాకు ప్రామిస్ చేశారు, త్రీ ఆప్షన్స్ ఉన్నాయన్నారు, మీ మనసులో స్థానం ఉందన్నారు, నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఉండు అన్నారు, నా కళ్ళెదురుగా ఉండు అన్నారు. నేను నమ్మాను. నా రాజశేఖర రెడ్డి కొడుకు, నా పెద్దన్న కొడుకు, నా చిట్టి తమ్ముడు, నాకు గౌరవిస్తాడు, నాకు ఆహ్వానిస్తాడు, నన్ను ఆదరిస్తాడు, పూర్తిగా నమ్మాను. కానీ ఏమైంది? మీ మాట మీరు ఇచ్చారు. ఒక్క పిలుపు, ఒక్క మూడు నెలల కాలం వెయిట్ చేశానండి. కృపారాణి బోర్ ఒక్కసారి మీరు గమనించండి, జిల్లా ప్రజలు గమనించండి. మూడు నెలల కాలంలో నేను స్వయంగా ఒక లెటర్ రాసి సీఎం గారికి మొన్న లాస్ట్ సెషన్లో గవర్నర్ గారికి సీఎం గారు సెండ్ ఆఫ్ ఇచ్చి తిరిగి వస్తుండేటప్పుడు our speaker was the live example. ఆయన పక్కన ఉంటుండగా ఒక లెటర్ సీఎం గారికి ఇచ్చాను. సార్, మీరు నా చిప్ తీసిన వాళ్ళ సహజం కాదు. సో నా గౌరవం ఎక్కడ దొరుకుతుందంటే నేను అక్కడికి వెళ్తాను, వెళ్లకుండా ఉండను, కంటెస్ట్ చేయకుండా ఉండను. అన్నీ అవన్నీ నెక్స్ట్ నేను నా నా ఆలోచన విధానానికి అనుగుణంగా వెళ్ళే అంశాలు అవి. బట్ నా గౌరవాన్ని నేను కోరుకుంటున్నాను, గౌరవం ఉన్న చోట నేను వెళ్తాను.
మనం జిల్లా వైసీపీ నుంచి ఎవరైనా నాయకులు మీ మీద మిమ్మల్ని అణచివేసే ప్రయత్నం చేశారా ఏంటి?
పథకం ప్రకారం చేశారు అని కూడా ఇందాక అన్నారు మీ మాటల్లో. ఆ పథకం వెనక ఎవరున్నారు, ఉద్దేశాలు ఏంటంటారు జిల్లా నుంచి?
అది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదండి. జిల్లాలో ఎవరో చేశారు కాదు, జిల్లాలో ఎస్పెషల్లీ మా డివిజన్లో కొంతమంది నాయకులు సీఎం గారిని ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఇన్ my division క్రియాశీలక పాత్ర పోషించిన పోషించిన వాళ్ళు లేరు అని నేను అంటలేదు. పోషించిన వాళ్ళు ఖచ్చితంగా టెక్కలి డివిజన్లో ఉన్నారు. ఎందుకు పోషించారో కూడా మీకు తెలుసు. నా నోటి వెంబడి రప్పించాల్సిన అవసరం లేదు. నేను ఒక మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నాను. Being an educated women, being a doctor, dominating capacity ఉంది, పెనట్రేటింగ్ కెపాసిటీ ఉంది, టాలెంట్ ఉంది, క్యాపబిలిటీ ఉంది. So these are all minus points in this party to me. నేను మీకు చెప్పాను కదా, ఈ పార్టీ రాజ్యాంగం వేరుగా ఉంది, సంస్కారవంతులు అవసరం లేదు, విద్యావంతులు అవసరం లేదు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసే వాళ్ళే కావాలి. వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమో అధిష్టానాన్ని, చేశారేమో చేశారేమో సీఎం గారు ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డారేమో. ఎందుకంటే ఆయనతో నేను కలిసే సందర్భంలో ఎప్పుడు నాకు ఆయన ఆయన ఒక నెగిటివ్ యాటిట్యూడ్ ఆయనలో నాకు కనిపించలేదు. లేకపోతే నేను మోసపోయానేమో సీఎం గారు అప్రోచ్ చూసి. నేనైనా మోసపోవాలి, సీఎం గారైనా ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి. ఇది సీఎం గారికి నాకు మధ్యలో అది. నేను సీఎం గారికి లెటర్ ఒకటి ఇచ్చాను కదండి, ఆ లెటర్ గో త్రూ అవ్వాలి కదా. అప్పుడు మీకు తెలుసు నేను ఎప్పుడైనా అహంకారంగా ఎవరితోనైనా నా పద్ధతి ఏంటని మీకు తెలుసు. పార్టీ ప్రెసిడెంట్ నాకు తెలియకుండా పీకేసిన రోజు కూడా నేను బాధపడలేదే, గౌరవంగా నాకు ఒక మాట కూడా చెప్పలేదే.
మీరు మీరు సొంత గూటికి వెళ్ళి ఉందని
నాకు గౌరవం తమ్ముడు, ఇప్పుడే చెప్పాను కదా.
మీకు అప్పుడు అసలు ఆ పార్టీ మీకు చాలా ఎక్కువ గౌరవించింది. నేను ఆ రోజు కూడా అడిగాను, మీకు ఎందుకు గౌరవం గౌరవించిన చోట ఉంటున్నారు?
అదే నాకు నాకు ఏ చోట ఏ చోట నాకు గౌరవం ఉందో, నా గౌరవాన్ని పెంచే, నేను ఆశించిన గౌరవం కంటే నాకు ఎక్కడ ఎక్కువ గౌరవం దొరుకుతుందో అక్కడికి నేను వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, కంటెస్ట్లో ఉంటాను. ఇది ఈ రెండు పక్క స్పేర్ చేసేది లేదు.
సో that ఇండైరెక్ట్లీ అంటే ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించారు అన్ని పార్టీలు కూడాను.
అవమానాన్ని భరించలేము.
కాంగ్రెస్ పార్టీ నుంచే ఖాళీ ఉంది, మేబీ దిగొచ్చా మదర్
ఏమో మరి ఎందుకు ప్రకటించలేదో, ఎవరి గురించి ఉంచారు, ఎందుకు ప్రకటించలేదు అన్నది కూడా సస్పెన్స్. సో నేను చెప్పాను కదా, నేను నాకు గౌరవించే పార్టీలో నేను ఉంటానని. ఉండకుండా చేతులు ముడుచుకొని కూర్చోవాల్సిన అవసరం లేదండి. వైషుడై వైషుడై నేనేంటని చూపించాల్సిన అవసరం కూడా ఉంది కదా. ఇప్పుడు అంటే ఆ రెబల్ థింకింగ్ లేక ఒక సెన్సిటివ్గా, ఒక సంస్కారవంతంగా ఆలోచించే వాళ్ళకి ఇప్పటి పొలిటికల్ పార్టీస్లో ఇది ఇప్పుడు మీ క్వశ్చన్ సమాధానం. సంస్కారవంతంగా రెబల్ క్వాలిటీ లేకుండా బ్లాక్మెయిల్ చేయకుండా ఉండే వాళ్ళకి ఇప్పుడున్న పొలిటికల్ పార్టీస్లో నిలదొక్కునే అవకాశం లేదు. ఇప్పుడు ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు నేను ఆ రెబల్ యాక్టివిటీతో వెళ్ళకపోతే నా తర నా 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 పిల్లలు ఉన్నారండి, ఏమో వాళ్ళు వస్తానంటారేమో, వాళ్ళకి నేను ప్లాట్ఫామ్, నేను నాతో ఇది ఎండ్ అయ్యేది కాదు కదా, ఎండ్ అయ్యేది కాదు కదా. ఈ రాజకీయం అనేది it's a continuous process. Why should I leave politics? ఎవడో నాకు ఏదో చేశారు, ఎవరో ఇప్పుడు అవమాన పరిచారని జిల్లా ప్రజలకు తెలియజేశాను. నా బాధ మూడు నెలల నుంచి, సిన్స్ త్రీ మంత్స్ నేను సీఎం గారి పిలుపు కోసం నేను చూశాను. మీరు చెప్పండి, ఒక కేంద్ర మంత్రిగా, ఒక మాజీ కేంద్ర మంత్రిగా సీఎం గారు ఒక టూ మినిట్స్ అమ్మా నీకు అకామిడేట్ చేయలేకపోయాను, నీకు గౌరవిస్తానన్నాను, గౌరవించలేకపోయాను, టూ థౌజండ్ నైన్టీన్లో ఎంపీ టికెట్ ఇస్తానని విజయసాయి రెడ్డి చెప్పారు, చేయలేకపోయాను. ఎప్పుడు కలిసినా త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కృపమ్మ, త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కృపమ్మ, నీకు చేస్తాను అన్నాను, you have a special place in my heart అన్నాను, చేయలేకపోయాను కృపమ్మ, కొంచెం ఓపిక పట్టు అనడానికి నేను అర్హురాలను కాదు అన్నప్పుడు ఈ నాయక ఇన్ని అబద్ధాలు ఆడతారని ఈ నాయకత్వానికి జై కొట్టుకుని ఉండాల్సిన అవసరం నాకు లేదు. యువతలో ఐదు సంవత్సరాలు జై కొట్టినందుకు కూడా బాధపడుతున్నాను, నిజంగా బాధపడుతున్నాను, అవమానించబడ్డాను, వంచబడ్డాను. సెలవు తీసుకుంటాను.
Madam Congress.
Telugu stop dot com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.